హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో నేనైతే balamrutham పిండితో దోశలు ఎలా చేసుకోవాలో అయితే చూపించేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసము 2 కప్పుల balamrutham పిండిని తీసుకోవాలి. 2 కప్పుల పిండికి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పడతాయండి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని దోశ పిండి కన్సిస్టెన్సీలో అయితే దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగిపోయి దోశ పిండి కన్సిస్టెన్సీలో అయితే అవుతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఇలా దోశలు అయితే వేసేసుకోవాలండి. పెసరట్టు కలర్లో అయితే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని కూడా వీడియో చేయాలా, ఇంత ఈజీగా ఉన్నదని అనుకుంటున్నారా? ఇలా అరగంట సేపు ఈ పిండిని కలుపుకుని పక్కన పెట్టుకోవాలని నాకు తెలియనప్పుడు దోశలు అయితే రాలేదండి. నాకు విరిగిపోయి ఒక పిండి ముద్దలాగా అయితే తయారైంది. అందుకనే దీన్ని మీకు కూడా చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching.